ప్రముఖ తెలుగు హీరో, తెలుగు హీరోయిన్ కూడా పెళ్లి పీటలు ఎక్కబోతుంది. ముఖ్యంగా వాటిపై ఉన్నటువంటి రూమర్స్ ఏదైతే ఉందో ఆ ఫిలిం ఛాంబర్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా ఒక్కసారిగా రూమర్స్ క్రియేట్ చేశారంటూ కూడా చెప్తున్నారు. అనేక మ్యాగజైన్స్తో పాటు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి ఈ జంట నిజంగా నిశ్చితార్థం చేసుకున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఏదో కోలాహలంగా జరిగినప్పటికీ కేవలం ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, దగ్గర ఉన్నటువంటి స్నేహితుల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నారు. నిశ్చితార్థం చేసుకున్న వెంటనే సోషల్ మీడియాలో కూడా ఎక్కడ కూడా ఫొటోస్ అప్లోడ్ చేయకుండా జాగ్రత్త పడినటువంటి సంఘటన గుర్తొచ్చింది. అయితే ఇది ఒక కొంచెం గాసిప్గా కొంతమంది కొట్టి పారేసినా కూడా ఇది నిజమే అన్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు సినిమాలో ఉన్నటువంటి ఏదైతే విజయ్ దేవరకొండ ఏదైతే నటించినటువంటి సినిమాలు ఏదైతే ఉన్నాయో, డియర్ కామ్రేడ్ కావచ్చు, లేదంటే గీతా గోవిందం కావచ్చు, ఈ సినిమాలో నటించినటువంటి జంటతో తనకున్నటువంటి పరిచయం ఏర్పడి దాదాపు అనేక సంవత్సరాలుగా కొలాబరేట్ అయ్యి, లేదంటే వీడియోస్తో పాటు, లేదంటే సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లలో ప్రతి ఒక్క వీడియోస్ పెడుతూ సోషల్గా మీడియాలో ఒక ట్రెండ్ సెటర్గా మారినటువంటి ఈ జంట నిజంగా పెళ్లి చేసుకుంటున్నారంటే అవుననే అంటున్నారు సినీ వర్గాలకు సంబంధించినటువంటి. మరీ ముఖ్యంగా తన ఉన్నటువంటి అందంతో, అందచందాలతో కుర్రాలను ఆకట్టుకున్నటువంటి హీరోయిన్ కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రాణించినటువంటి తర్వాత అక్కడ ఉన్నటువంటి సినిమాలు కావచ్చు, తనకున్నటువంటి నేత్రాభినయం, అక్కడ ఉన్నటువంటి పాత్రాభినయం, అక్కడ ఉన్నటువంటి కళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అంటే ఎక్స్పోజింగ్ చేయడంలో దిట్టైనటువంటి చాలా హీరోలు హీరోయిన్లు పోయినప్పటికీ తనకున్నటువంటి ప్రత్యేక మార్క్తో ఫ్యాన్స్ని ఆకట్టుకునేటువంటి రష్మిక మందన మనకంత తెలుసు. పుష్ప సినిమా లాంటి భారీ చిత్రాల్లో తనకున్నటువంటి ఆకర్షణ అంతా ఇంత కాదు. తనకున్నటువంటి ఆకర్షణతో పాటు తను నటించినటువంటి పాత్ర కూడా అంతా ఇంత కాదు. సీతారామంలో క్యామియో రోల్ ప్రదర్శించినప్పటికీ తనకున్నటువంటి ఫ్యాన్స్ తగ్గలేదు. గీతా గోవిందంతో తన ఫ్యామిలీని కట్టిపడేసేటువంటి సన్నివేశాలు ఎన్నో ఉన్నప్పటికీ అక్కడి నుంచి వారి జీవితాలు కొంచెం ముందుగా సాగాయి. డియర్ కామ్రేడ్తో కూడా కొంచెం క్లోజ్ అయ్యి, లేదంటే అక్కడ ఉన్నటువంటి సాంగ్స్ని ఇద్దరిద్దరు పాడుకుంటూ ఎక్కడ సోషల్ మీడియాలో కల్పించిన వాళ్ళతో క్యామియో రోల్ చేయించినటువంటి వీడియో కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, బుజ్జి కన్నా నాన్న అంటూ కూడా సోషల్ మీడియాలో చేస్తున్నారు. ఇది కొంచెం హాట్ టాపిక్ అయినప్పటికీ వాళ్ళు నిజంగా పెళ్లి చేసుకుంటున్నారంటే అవునని అంటున్నారు సినీ వర్గాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి పెళ్లి కావాల్సినటువంటి జంటలు ఉన్నప్పటికీ ముఖ్యంగా రీసెంట్లో ఉన్నటువంటి ఏదైతే అన్ని డౌట్లను పటాపంచలు చేస్తూ వాళ్ళు నిశ్చితార్థం చేసుకున్నారు. ఇప్పటి వరకు సోషల్ మీడియాలో అఫీషియల్గా రానప్పటికీ ఇది కొంచెం వైరల్గా మారింది. దాదాపు లేట్గా న్యూస్ వచ్చిన తర్వాత కూడా కొంచెం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఏది ఏమైనప్పటికీ లవల్గా ఉన్నటువంటి వాళ్ళు ఒక ఫిలిం స్టార్కి సంబంధించినటువంటి ఫిలిం యాక్టర్ కావచ్చు, యాక్ట్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరి మధ్యలో ప్రేమ పుట్టడం సర్వసాధారణం అంటారు. కానీ మనం ముఖ్యంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, లేదంటే బాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో సర్వం సాధారణం జరిగినప్పటికీ ఆ కాస్త కొన్ని జంటలు పెళ్లి చేస్తున్నప్పటికీ ఆ జంటలు కొంచెం నిలవలేకపోతున్నాయి. మరలా డివోర్స్ అవ్వగా, లేదంటే బిడ్డలు పుట్టిన తర్వాత అమ్మాయిలు అటు అబ్బాయి తరఫు నుంచి కావచ్చు, అమ్మాయి తరఫు నుంచి కావచ్చు, అనేక సమస్యలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు డివోర్స్ అవ్వడం, లేదంటే కొన్ని జంటలు నిలవలేకపోతున్నారు. ఎగ్జాంపుల్ నయనతార కావచ్చు, సమంత కావచ్చు, నాగ చైతన్య కావచ్చు, అఖిల్ కావచ్చు, ఇటువంటి అనేక తారలు ఉన్నప్పటికీ, సినీ తారలు ఉన్నప్పటికీ వీళ్ళ జంట ఎంతవరకు ముందుకు సాగుతుంది? లేదంటే మొన్న జన్మించినప్పుడు బాబు జన్మించినప్పుడు వరుణ్ సందేశ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ పాత్రలు నటించినటువంటి అక్కడ ఉన్న ముఖ్య నాయకులంతా కూడా చెప్తున్నారు. అయితే ఇవి కాస్త హ్యాపీగా ఉండాలంటే వాళ్ళు సుఖంగా ఉండాలంటూ ఆ తర్వాత పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళు సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతారా, లేదంటే రీ ఎంట్రీ ఇవ్వబోతారా, లేదంటే కొంచెం కాలం బ్రేక్ తీసుకుంటారా, లేదంటే యథావిధిగా పనిచేస్తారన్నట్టు కూడా సమాచారం మనకైతే పూర్తిగా తెలియదు. కాకపోతే కొన్ని రోజుల్లో ఫిబ్రవరిలో పెళ్లి జరుగుతాయి, లేదంటే ఆ సంబంధించినటువంటి పెళ్లి పీటలు కూడా ఎక్కడ సెటప్ చేస్తారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి పెళ్లి గెస్టులు ఎవరెవరు ఆహ్వానిస్తారు, లేదంటే ఈ మధ్య జరిగినటువంటి నిశ్చితార్థం సందర్భంగా ఆ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ క్లోజ్ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుంటారా, లేదంటే ఇంకేమైనా అంగరంగ వైభవంగా చేసుకుంటారా అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ అనిల్తో కలిసి Suresh, Hit TV, Telugu film industry నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.